multimillion dollar raszam సో నిన్న మనకి వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఇన్స్పెక్టర్ వాటాన్ ఆధ్వర్యంలో శ్రీనివాస్ ఆధ్వర్యంలో రేడ్ చేయడం జరిగింది రేడ్లో పది మంది గాజా పెడ్లర్స్ కన్స్యూమర్స్ దగ్గర ఒక ట్వంటీ ఫోర్ కేజీస్ గాజా ఒక బైక్ అక్కడ స్పాట్ మీద చేయడం జరిగింది దాంట్లో ఏంటంటే కొట్ంగికి చెందిన ఒక అతను ఒడిస్సా సంబంధించిన అతను ఇక్కడికి వచ్చి వాళ్ళకి గాంజా సప్లై చేస్తూ పట్టుబడ్డారు ఇదేళ్ళు పది మంది ముద్దాయిలు వాళ్ళ దగ్గర ట్వంటీ ఫోర్ కేజీ గాంజా ఒక స్కూటీ సీజ్ చేయడం జరిగింది వీళ్ళ వీళ్ళని డెరోవేట్ చేస్తే వీళ్ళ చరిత్ర చూస్తే వాళ్ళ దగ్గర నుంచి మోటార్ సైకిల్స్ రికవర్ చేయడం జరిగింది వీళ్ళు అప్పుడప్పుడు ఈ బైక్ కప్స్ కూడా చేస్తుంటారు మొబైల్ స్నాచింగ్స్ కప్స్ కూడా చేస్తుంటారు వాళ్ళ దగ్గర నుంచి ఈ కాకుండా దాని తర్వాత వాళ్ళని అరెస్ట్ చేసినాక వాళ్ళ దగ్గర నుంచి ఫైవ్ బైక్స్ కూడా రికవర్ చేయడం జరిగింది దాంట్లో మూడు కేసెస్ విజయనగరం వన్ టౌన్ పిఎస్ సంబంధించి ఒక కేసు విజయనగరం టూ టౌన్ భీమిలి పోలీస్ స్టేషన్ సంబంధించి రికవరీ కూడా చేయడం జరిగింది వీళ్ళ క్రిమినల్ హిస్టరీ చూస్తే దుర్గా ప్రసాద్ అనే అతను విజయనగరం సంబంధించిన అతను అతని మీద ఆల్రెడీ పన్నెండు కేసులు పాత కేసులు ఉన్నాయి అతని మీద షీట్ కూడా ఉంది సో అతని దగ్గర అతను ఒక బైక్ బైక్ కెఫ్ట్ లో కూడా అతను కన్ఫెస్ చేయడం జరిగింది అతని దగ్గర నుంచి ఒక బైక్ రికవర్ చేయడం జరిగింది అదేవిధంగా పెనుగొండ తేజస్ రూప్ అతను కూడా విజయనగరం సంబంధించిన అతను అతని మీద ఆల్రెడీ ఎయిట్ కేసెస్ పాత కేసులు ఉన్నాయి అన్ని దొంగతనాలు ఉన్నాయి సో అతను స్థాయిలో సిక్స్ ఆరుగురు మేజర్స్ ఉన్నారు నలుగురు జూబినైజ్ ఉన్నారు సో ఎవరైతే ఈ మేజర్స్ ఉన్నారు ఎవరైతే మోర్ దెన్ ఎయిటీన్ ఇయర్స్ ఉన్నారో వాళ్ళందరూ మీద ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది అండ్ వాళ్ళు ఇంతకుముందు కూడా నంబర్ ఆఫ్ ఫ్రెండ్స్లో పార్టిసిపేట్ చేసి ఉన్నారు వాళ్ళందరినీ ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది సో ఈ కేసులో గమనించాల్సింది ఏంటంటే ఈ దీంట్లో సోర్స్ నుంచి ఒటంగి ఒడిసా సోర్స్ ఎవరైతే వారికి గాంజా సప్లై చేస్తున్నారో సోర్స్తో సహా ఎవరైతే ఇక్కడ వరకు గాంజా తీసుకోవస్తున్నారో తర్వాత ఇక్కడికి వచ్చినాక ఎవరైతే గాంజా కన్స్యూమ్ చేస్తున్నారో ఎవరైతే గాంజా అమ్ముతున్నారో వారందరినీ ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది సో అందుకని ఈ కేసులో పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది సో ఇప్పుడు మేము లాస్ట్ వన్ మంత్ నుంచి ఏ కేసు గాంజా కేసు వచ్చినా ప్రతి కేసులో ఫార్వర్డ్రింక్ కేసు బ్యాక్వర్డ్రింక్ కేసు ఎక్కడి నుంచి వచ్చింది ఎవరు పండించారు ఎవరు సప్లై చేశారు ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు ఎవరు అమ్మినాడు ఎవరు కన్స్యూమ్ చేశాడు అందరినీ ఈ కేసెస్లో ముద్దంగా చేర్చడం జరుగుతూ ఉంది సో రాబోయే రోజుల్లో కూడా ఇదే ప్రొసెస్ కంటిన్యూ అవుతుంది సో ఎవరైతే ఈరోజు అరెస్ట్ చేస్తున్నామో వాళ్ళు గాంజా కన్జ్యూమ్ చేసుకొని వాళ్ళు బైక్ చేసేవారు మొబైల్ తీసేవారు వాళ్ళకి చాలా కూడా ఉంది సో ఇట్లాంటి అన్ని అందరి మీద వన్ వన్ బై కంట్రోల్ తీసుకుని ప్రెస్ చేయడం జరుగుతూ ఉంది సో దిస్ ప్రాసెస్ కంటిన్యూ అండ్ గాంజా మీద ఎవరైనా గాంజా సంబంధించి ఎవరైనా గాంజా జోలికి వస్తే వాళ్ళకి చాలా